ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే, దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే, దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే.
వాడు వద్దురా నాయన. బీజేపీ నాయకులపై దాడి చేసిన నిందితులను వెంటనే, బీజేపీ బీజేపీ నాయకులపై దాడి చేసిన నిందితులను వెంటనే.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బీజేపీకి బీజేపీకి వడ్డస్తే అడ్డంగా నరికేస్తాం. బీజేపీకి వడ్డస్తే ఆడవ్వడు వీడవ్వడు బీజేపీకి వడ్డ.
కాంగ్రెస్ ఎమ్మెల్యేల నిరంకుశత్వ వైఖరి, కాంగ్రెస్ ఎమ్మెల్యేల నిరంకుశత్వ వైఖరి.
కాంగ్రెస్ గుండాల అరాచకాలు. కాంగ్రెస్.
సార్, దీన్ని వేరే ఇష్యూస్ లాగా ఇదేదో క్యాజువల్గా జరిగిన సంఘటన, చేపల మార్కెట్లో ఏదో ఇద్దరి మధ్యలో జరిగిన సంఘటన లాగా దీన్ని ట్రై చేస్తుండ్రు. మంచిర్యాల ఇంతకుముందు చాలామంది రాజకీయ నాయకులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, చాలామందిని చూసినాం. కానీ ఎన్నడూ ఇటువంటి సంస్కృతి మంచిర్యాల లేదు. అంటే ఒక పర్సన్ మీద వన్ ఇయర్లో ఇన్ని అలిగేషన్స్ వచ్చినాయి. సైట్ అట, బ్యాచ్ అట, పేపర్లలో అన్ని అన్ని మెయిన్ పేపర్స్లో అన్ని పేపర్లలో వచ్చినాయి సార్.
సార్, మీరు మీరు
కానీ మీరు అంటే ఏం వన్ ఇయర్లో యాక్షన్ తీసుకోకపోతే
మీరు మీరు ఇవ్వండి, మేము వెరిఫై చేస్తాము. మీరు చెప్పారు నిన్న మొన్న మొన్న మీరు మార్నింగ్ మాట్లాడినారు. మాట్లాడగానే నేను ఇమీడియట్లీ ఎస్ఐని పంపించాను. అప్పుడు వాళ్ళు పిటిషన్ లేట్గా ఇస్తాము, తర్వాత ఇస్తాము అని అంటే కూడా టూ టైమ్స్ పంపించాను.
అవును,
నెంబర్ టూ, ఏ ఎలిగేషన్ వచ్చినా we are based on the evidence, సాక్ష్యాధారాల ప్రకారమే చర్యలు తీసుకుంటాం. ఇంకా మీరు పొలిటికల్గా ఉన్నదా వ్యక్తిగతంగా ఉన్నదా అనేది ఇన్వెస్టిగేషన్ ప్రకారం వస్తుంది. నెంబర్ వన్. అయితే మాకు పోలీసుకు సంబంధించి మాత్రం పొలిటికల్గా ఉండదు, ఎవిడెన్స్ బేస్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇవ్వండి, we will take action as per the evidence.
మేము ఒకటే చెప్తున్నాం సార్, అది పర్సనలా పొలిటికలా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. కానీ ఒక వ్యక్తిని ఎవరైనా కాపాడటానికి ప్రయత్నం చేస్తుంటే ఇలా మంచిర్యాలలో చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు, లాస్ట్ వన్ ఇయర్లో దాడులు ఎందుకు అవుతున్నాయి, ఇంతకుముందు ఎన్నడు కానీ దాడులు, ఈ గంజాయి కొట్టుకునుడు రాత్రి, ఇదంతా వన్ ఇయర్లో మంచిర్యాలకి ఏడికెళ్ళి వచ్చింది కల్చర్. మరి దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత లేదు మంచిర్యాల పోలీస్కి, ఆ బాధ్యత లేదు అంటే మేమందరం నెక్స్ట్ వీక్ డీజీపీ సార్ దగ్గరికే పోతాం.
మేము కాదు కాదు, మేము కంట్రోల్ చేస్తున్నాము. గంజాయి అనేది అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది. చాలా బ్యాచెస్ని చేస్తున్నాము. మీకు ప్రజలకు కూడా ఎవ్రీ టైం చూపిస్తున్నాము, షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము.
ఎనీ ఇన్సిడెంట్ ఏది ఉన్నా కానీ చట్ట ప్రకారం తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు ఆయన కేసులన్నీ అన్నిట్లో కూడా అరెస్టులు చేసినాము, రిమాండ్ పంపించినాము అండ్ వాళ్ళ మీద ఫాలోఅప్లు కూడా ఉన్నాం. Any cases we will deal with firm action, we will maintain the law and order, there is no question. మీరు మీరు ఇప్పుడు ఈ ఇష్యూలో ఆ విక్టిమ్ బాధితుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చినారు, దాని ప్రకారం ఇప్పుడు ఎస్ఐ గారు కూడా పోయినారు. ఆ investigation and C C T V cameras everything తీసుకొని we will take firm action.
Okay.
గతంలో జీవి సుధాకర్ రావు గారు, హనుమంతరావు గారు, అరవింద్ రెడ్డి గారు లాంటి నాయకులు, మురళీ మనోహర్ రావు గారు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా చేసి చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మంచి పనులు చేసి ప్రజలను గెలవాలనుకున్నారు, ప్రేమతోటి గెలవాలనుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త ఎమ్మెల్యే ఈ సంవత్సరం నుంచి మనం చూస్తే భయపెట్టి బెదిరించి ప్రజలను గెలవాలనుకుంటారు. ప్రజాస్వామ్యంలో గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు అన్ని గమనిస్తారు, సరి అయిన సమాధానం చెప్తారు, సరి అయిన సమా సమయంలో సమాధానం చెప్తారు. బీజేపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను ప్రశ్నించిన వాళ్ళందరినీ బెదిరిస్తారు, అక్రమ కేసులు పెట్టడం, స్టేటస్ పెట్టుకున్నందుకు కేసులు పెట్టడం, ఓసీల లారీలు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మా బీజేపీ కార్యకర్తని వారం రోజులకు జైలు పంపుతారు. నిన్న బీజేపీ సీనియర్ నాయకులు, గతంలో అనేక పార్టీల పనిచేసిన జయరామరావు గారు ఇక్కడ ఫిష్ మార్కెట్కి వెళ్తే అక్కడ ఒక నలుగురు వచ్చి విపరీతంగా కొట్టి దాడి చేసిండ్రు, చెవుల నుంచి రక్తం వచ్చేలాగా. ఇది ఎవరు చేయించిండ్రు? ఇది ఎమ్మెల్యే యొక్క అనుచరుడు చేయించారు. అందరికీ తెలుసు మంచిర్యాల ఈ దాడి ఎవరు చేయించారని. మరి సంవత్సరం నుంచి ఇదే వ్యక్తి మీద దాడులకు పాల్పడుతుండు, బ్యాచ్లు పెడతాండు, ఒక సైట్ పెట్టిండు, అక్కడ గాంజాయి బ్యాచ్ అంతా కూడా పోయి కొట్టుకుంటారు, మంచిర్యాలలో అరాచకాలు పెరిగినాయని ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ అటువంటి వ్యక్తి మీద ఏం యాక్షన్ తీసుకు? దీనికి కారణము ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరుడు. మరి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మీరు ఈ వ్యక్తికి మీకు ఏం సంబంధం? మీరు గెలిచిన కొత్తలు అన్నారు, మంచిర్యాల రౌడీలు లేకుండా చేస్తా, మంచిర్యాల గుండాలు లేకుండా చేస్తా, రౌడీ షీటర్ ఓపెన్ చేస్తాము, పీడీ యాక్ట్ పెడతాము, తడిపారు చేస్తామని. మరి ఈ వ్యక్తిని మీరు ఎందుకు కాపాడతారు? మీకు ఏమైతాడు ఈ వ్యక్తి? మీకు ఈ వ్యక్తికి ఏమైనా లావాదేవీలు ఉన్నాయా? మీ బెనామియా ఈ వ్యక్తి? ఈ వ్యక్తి మీ చుట్టూ రోజు తిరుగుతూ ఒక గ్యాంగ్ మెయింటైన్ చేస్తూ మంచిర్యాల ప్రజలను, వ్యాపారస్తులను, మొన్నటికి మొన్న డాక్టర్లను అక్కడ మెడ్లైఫ్ రోడ్ల బెల్లంపల్లి చౌరస్తా నుంచి ఇరవై ఐదు లక్షలు ఇయ్యాలని బెదిరించిండు ఒక్కొక్కరు. ఇయ్యనోళ్ళ ఇంటి ముంగట కందుకం తవ్విండు, ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ కందుకం కూడిపిండు. ఇటువంటి అన్ని జరుగుతుంటే మరి ఎమ్మెల్యే గారు ఈ వ్యక్తిని ఎందుకు కాపాడుతున్నారు? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా, మంచిర్యాలలో ఇన్ని దాడులు జరుగుతున్నాయి, ఇంత పెద్ద ఎత్తున గుండాయిజం, రౌడిజం జరుగుతుందని అన్ని పత్రికలలో వచ్చింది, మరి మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకుంటలేరు? అన్ని వర్గాలను, వ్యాపారస్తులను బెదిరిస్తాడు ఎమ్మెల్యే, కోర్టుకు పోయి స్టేట్ తెచ్చుకున్నారంటే వాళ్ళ ఇంటి ముంగట కందకం తవ్వేది. అంటే ఎమ్మెల్యేకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదు, పోలీస్ వ్యవస్థ మీద గౌరవం లేదు.
ఇలా మేం భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోకపోతే డీజీపీ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలకు. మొన్న వేంపెల్లిన భూములు పోతే పాపం దళితులు, బీసీలు వాళ్ళని బెదిరిస్తారు. సంతకాలు పెట్టకపోతే చూసుకుంటాడట, వ్యాపారస్తులను నువ్వు ఓట్లేలే అని చూసుకుంటాడట. అన్ని వర్గాలను ఏదైనా ఒక వాడలో ఓట్లు పడకపోతే ఆ వాడ ప్రజలు ఏదైనా సమస్యకు పోతే మీరు నాకు ఓటేయలేదు, మీ సంగతి చూసుకుంటా. నువ్వు ఎమ్మెల్యే అయింది ప్రజలందరి కొరకు, కాంగ్రెస్ నాయకుల కొరకు నువ్వు ఎమ్మెల్యే కాలే, అన్ని వర్గాల కొరకు చూసుకోవాల్సిన బాధ్యత నీది ఉన్నది. ఈ మంచిర్యాల ఈ కొత్త సంస్కృతి, ఈ విష సంస్కృతి, ఈ దాడుల సంస్కృతి అనేది మంచిర్యాలలో ఎన్నడూ లేదు. ఇది కొత్తగా తీసుకొచ్చిన సంస్కృతి. మంచిర్యాల పేర్లనే మంచితనం ఉన్నది. మనం మంచితనం కోరుకునే వాళ్ళము. గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలను చూడండి, మురళీ మనోహర్ రావు గారు కావచ్చు, చుంచు లక్ష్మయ్య గారు కావచ్చు, ఇటువంటి ఎమ్మెల్యేలు హనుమంతరావు గారు, జీవి సుధాకర్ రావు గారు, వీళ్ళందరినీ చూడండి, అరవింద్ రెడ్డి గారు, వాళ్ళని చూసి నేర్చుకో, ప్రేమతోటి గెలువు, మంచి పనులు చేసి గెలువు. నీ గుండాయిజం, రౌడీజం తోటి గెలవలేవు. ప్రజలు సరి అయిన సమయంలో బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యాన్ని మంచిర్యాలలో కాపాడాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ తరఫున ఏ వర్గానికి అన్యాయం జరిగింది, వ్యాపారస్తులు, డాక్టర్లు, దళితులు, బీసీలు, ఎస్సీలు, వాళ్ళకు అండగా ఉంటాము. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడతాము. బిడ్డాని బెదిరింపులతోటి భయపెట్టేటోళ్ళం కాదు మేము బీజేపీ వాళ్ళము. ఒక్క బీజేపీ కార్యకర్త వంద మందితోటి సమానం.